Hi friends.
Hi friends, బాగున్నారు అందరు? మేము చాలా చాలా బాగున్నాం. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ పొలం చూడనీకి వెళ్తున్నాం. నేను మా అమ్మ వెళ్తున్నాం. మీకు కూడా చూపెడదామని ఈ వీడియో తీస్తున్నా.
మెయిన్ రోడ్ కాంచాలి నడుచుకుంటూ పోవాలి. కొంచెం లోపలికనే ఉంటుంది మా పొలం అయితే. ఇక్కడికే చెట్ల తీర్థాలకు వచ్చే వాళ్ళం మేము. మా అమ్మ ప్రతిదీ డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ ఇది ఉండేది, మేము చిన్నప్పుడు ఇట్లా ఆడుకునే వాళ్ళమని. ఇక్కడ పాలు పోసి పరమాన్నం చెట్లు ఉండేదట, గునుగు ఉండేదట, తంగడు చెట్లు ఉండేవి అట. తీసుకొని పోయి బతుకమ్మలు పేర్చుకొని ఆడుకునే వాళ్ళం అని చెప్తుంది. ఇటు మేము నర్సరీలో పనిచేసినప్పుడు ఈ చెట్లన్నీ పెట్టినామని చెప్తుంది మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. ఇదే మా పొలానికి పోయే తొవ్వ. దున్నుతుర్రు, కొంతమంది నాటు కూడా వేసిర్రు. మా అమ్మ చెప్తుంది, ఇది మొత్తం మనదే బుజ్జి చూడు అని చెప్తుంది. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకంతా డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ నాటేసిన దాని పక్క దాకా మనదే బుజ్జి చూడు, ఇవంతా 3 ఎకరాలు. ఇప్పుడంటే నాట్లు వేసిర్రు కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మిరప తోట, కూరగాయలు, బొబ్బర్లు, పెసర్లు, పల్లి, మొక్కజొన్న అన్నీ పెట్టేవాళ్ళం. ఈ కిందిది కూడా మనదే అని చెప్తుంది మా అమ్మ. ఈ కాలువ సగం మన దాంట్లో నుంచెలే పోయింది. ఈ నుంచి అక్కడ దాకా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న భూమి మనది అని చెప్తుంది. ఇదంతా మా భూమే. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న భూమి అంటే ఇదే. ఆ చెట్టు దాకా మాదే, ఈ ఒడ్డు నుంచి వెళ్ళి ఇటు ఆ స్తంభం దాకా. మేము నారు కూడా పోసినాం. ఇక దున్ని నాదెరిగిన తర్వాత నాటేస్తే. నా వీడియో నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye.